హలో
నమస్తే అండి.
సార్ నమస్తే సార్.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు వీరయ్య, నేను శేరిలింగంపల్లి సార్.
చెప్పండి
సార్. ఇప్పుడు ఏంది వాడు రేవంత్ రెడ్డి ఆ తిరిగా వాడు మన పెద్ద మనిషి కెసిఆర్ గారిని ఆ తిరిగా మాట్లాడటము సార్. మేము తెలంగాణ ఉద్యమంలో కూడా మేము పాలు చాలా ఉద్యమాలలో తిరిగినాం రసమయి గారితో, తర్వాత కోదండరాము, స్వామి గౌడు, శ్రీనివాస్ గౌడ్ గారితో, అల్లం అల్లం నారాయణ గారు, మల్లెపల్లి లక్ష్మయ్య గారు, వీళ్ళంతా హరీష్ రావు గారితో కూడా మేము జేఏసీలో పనిచేసాం సార్. అయితే ఇంత పోరాటం చేసి కెసిఆర్ గారు తెలంగాణ సాధించాడు. పదిహేను మంచిగా అర్థం చేసినట్టు చేశాడు సార్ తెలంగాణ రాష్ట్రాన్ని. హైదరాబాద్ ను కూడా ఆకాశానికి అంత ఎత్తుగా తీసుకుపోయాడు IT రంగంలో కేటీఆర్ గారు. అయితే వాడికి ఎక్కువ పిచ్చోడు. ఇంకోటి సార్, ఇప్పుడు కెసిఆర్ గారు ఏడు ఏడు వేల కోట్ల రైతు బంధు మూట కట్టి ఆడబెట్టిండు సార్. అది కూడా వేయలేక వీడు చేతగానోడు. అల్ల మళ్ళీ అదే కెసిఆర్ గారు పాత పద్ధతిగా రెండు వేలు వేయటం ఎకరానికి, ఐదు వేలు ఐదు వేలు వేయటం, రెండు ఎకరాలు అంటాం, ఒక పది గుంటలు ఉన్నోడికి ఎకరం ఉన్నోడికి ఇట్లా వేసుకుంటూ వస్తుండ్రు. అది కూడా ఒక్కసారి వేయలేకపోతుండు కదా సార్. మళ్ళీ వీడు రైతు భరోసా అన్నోడు, మరి రైతు భరోసా అన్నోడు మళ్ళీ రైతు బంధు వేస్తాడు కదా సార్. మేము ఎన్నో ఉద్యమాలు తిరిగినాం సార్, మేము చాలా ఉద్యమాలు తిరిగినాం, దెబ్బలు తిన్నాము. అయితే సార్ కెసిఆర్ గారిని ఇట్లా మాట్లాడటం అది మంచి పద్ధతి కాదు. తర్వాత కెసిఆర్ గారు ఎంతో మందికి ప్రతి ఒక్క పెద్ద మనిషిని అడిగినా కానీ నా పెద్ద కొడుకు అంటారు సార్ వాళ్ళు. మా అమ్మ చనిపోయేంత వరకు కూడా మా అమ్మ అకౌంట్లో పైసలు ఉన్నాయి సార్ కెసిఆర్ గారు వేసినాయి. ఆమె మేము ఆమెకి సావు కూడా ఆమెకు వచ్చిన పింఛను, ఆమెకు వచ్చిన రైతు బంధుతో మేము పెట్టుకున్నాం సార్ ఆమెకి, మా అమ్మకి.
ఓకే.
కానీ కెసిఆర్ గారు అంత మంచివాడు సార్. పాపం ఆయన కొన్ని పొరపాట్లు జరిగి ఉండొచ్చు, ఎవరు ఎవరికైనా మన ఇంట్లో అయినా మనం చిన్న చిన్న సంసారాలు చేసుకోవాలన్నా కొన్ని పొర పొరపాట్లు జరుగుతాయి సార్.
అవును,
కరెక్టే కదా సార్?
అవునవును, వాస్తవం.
వాడు కాళేశ్వరం పట్టుకొని అది అంత పెద్ద మన ఇప్పుడు ఇండియా లోపలనే ప్రపంచంలో అంత పెద్దది ప్రాజెక్టు పెట్టుకొని ఆయన అంత ఒక మంచి జ్ఞానంతో అది చేస్తే వీళ్ళు పోయి డప్పు సాయిగం లేక ఒక డప్పు బృందం లేకపోయి వాళ్ళు ఒకరి ముఖాన్ని కూడా కలలేదు సార్. ఆ గడ్డ.
కెసిఆర్ గారు పుణ్యం అనుకోవాలి అది. వాడు ఒక్కొక్కడు బిచ్చపోని లెక్క ఉన్నాడు. వాడెవడు సంగారెడ్డి జగ్గారెడ్డి గారు, వాడు జగ్గారెడ్డి గారు కెసిఆర్ గారిని ఎట్లా ఎట్లా వస్తాడు కెసిఆర్ ఎట్లా వస్తాడో చూద్దాం అన్నాడు. మేము సదాశివపేటల మీటింగు రెండు వైపులా కాన్వాయ్ పెట్టుకొని కెసిఆర్ గారు రోడ్డు మధ్యలో పోతుంటే రెండు సైడ్లు పోలీసులు. అయితే రోడ్డు పొడుగుతా తెలంగాణ తల్లి విగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అవి ఓపెన్ చేసుకుంటా పోయినాం మేము కెసిఆర్ గారు ఏమటి. అయితే వాడు అలా తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుస్తాడంట, టీజీ టీ టిఎస్ అని ఎంత చక్కగా ఉంది సార్, టీజీ టీజీ పెడతాడంట. అయితే ఇప్పుడు కెసిఆర్ గారు రాష్ట్రం అంతటా రోడ్లు వేసి ఫ్లైఓవర్లు కట్టి బ్రిడ్జిలు వేసి అవన్నీ తీసి మళ్ళీ ఎత్తడా ఇడు కొత్తగా ఎత్తడా సార్ చెప్పండి. మా మా ఊరు అయితే నేనే నేను ఇక్కడ వచ్చి యాభై సంవత్సరాలు సార్, నాకు రైతు బంధు ఖమ్మంలో వస్తుంది. కెసిఆర్ గారు పుణ్యం, ఆయన నా భూమికి ఇంటికి వచ్చి పాస్బుక్ చేతులు పెట్టినట్టు పెట్టిండు సార్. అప్పుడు మన భూములన్నీ ఎక్కించి పట్టాలు పాస్బుక్ ఇచ్చిండు కదా.
అవునవును.
బుక్ తెచ్చి మనం పైసా ఖర్చు లేకుండా చేతులు పెట్టిండు. అంత మంచి లీడరు ఎవరు లేరు సార్. అలాంటి వాడిని పట్టుకొని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, తర్వాత వాళ్ళు ఈ ఆరు పథకాలు అనేది ఆరు గ్యారెంట్లు అనేది మనం మిక్సీ కొంటే గ్యారెంటీ, కుక్కర్ కొంటే గ్యారెంటీ అన్నట్టు బిచ్చగాని లెక్క ఈ యొక్క గ్యారెంట్లు ఒకటి పెట్టుకొని అవి ఎన్నికి చేతకాక రోజు ఒక కొత్త కొత్త డ్రామాలు, ఆ కెసిఆర్ గారి మీద బురద జల్లుడు, హరీష్ రావు గారి మీద బురద జల్లుడు, వాళ్ళ కుటుంబం మీద. ఇది పద్ధతి కాదు సార్ వాళ్ళు చేసేది, అసలు పద్ధతే కాదు sir.
thank you అండి, thank you thank you thank you thank you.
Sir మీ పేరు సార్ రవీంద్ర గారా ఏమో అన్నారు sir.
Ranjith Ranjith అండి.
Thank you thank you sir. చాలా మంది కూడా ఎంతో బాధపడుతున్నారు సార్. ఇప్పుడు వరంగల్ అదేది కా కాకతీయుల అది తోరణమా సార్,
అవును.
దాన్ని తీసేయనికి ప్లాన్ అంట. ఒకడంటాడు గోల్కొండ కోటపై జెండా వేసిండని ఒకడంటాడు. వీళ్ళకి దమ్ము ధైర్యం లేదు కొడుకులకి, ఏం చేయాలన్నా ఆయన పెద్ద దమ్ము ఉన్నది, కలిజ ఉంది, గుండె ధైర్యం ఉంది, కొట్లాడిండు, అందరిని మూట ముల్లగట్టి పంపించిండు. కొట్లాడి నేను ప్రజలకు చెప్పిపోయాను సార్, నేను మీకు తెల ఢిల్లీకి వెళ్తాను, నేను తెలంగాణ రాష్ట్రం తీసుకొని వస్తాడు, పోయి రాష్ట్రాన్ని తీసుకొని వచ్చి ప్రజల చేతులు పెట్టిండు సార్. మేము బేగంపేట ఎయిర్పోర్ట్ నుండి గన్ పార్క్ గన్ పార్క్ వరకు ఏడు కిలోమీటర్ల దూరం ర్యాలీ ఆ రోజు సార్.
రైట్, thank you అండి, thank you.
అంత ఉద్యమం.
చాలామంది ఉన్నారు, వారితో మాట్లాడతాం.